Hello అండి, welcome or welcome back to our channel. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ తలుచుకున్నప్పుడు చూడండి. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఏంటో చెక్ చేద్దాం. సో ఇక్కడ యాక్చువల్గా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇంకా అనుకుంటూనే ఉంటున్నారు. ఇక్కడ చాలా డిలే అవుతుంది. యాక్షన్ తీసుకోలేకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఈ పర్సన్ ఇంకా సాడ్నెస్లో ఉన్నారు, ఏది డిసైడ్ చేసుకోలేని situation and lot of crying, tears కూడా కనిపిస్తున్నాయి. బట్ ఇదంతా ఎందుకు జరుగుతుంది తన లైఫ్లో అంటే ఒక అన్హ్యాపీ మ్యారేజ్ కనిపిస్తుంది ఇక్కడ. సో this unhappy marriage మీ పర్సన్కి ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది. కానీ మీ పర్సన్ ఆ మ్యారేజ్లో ఉన్నారా, ఆ మ్యారేజ్తో ఇంకా కనెక్ట్ అయి ఉన్నారా, ఆర్ ఆ పర్సన్తో కనెక్ట్ అయి ఉన్నారా అని చూస్తే నో. ఆల్రెడీ ఇది ఒక కార్మిక్ రిలేషన్. మీ పర్సన్కి ఉన్న ప్రజెంట్ రిలేషన్ ఒక కార్మిక్ రిలేషన్, అండ్ మీ రిలేషన్ ఒక twin flame relation. Twin twin flame energy మీదైతే కార్మిక్ ఎనర్జీ తను ప్రజెంట్ ఉన్న relation. So that karmic rejected your person. ఎందుకు? For money. Okay, so maybe మీ పర్సన్ని ఒక లో వైబ్రేషన్లో ఉన్న పర్సన్లా చూస్తున్నారు వాళ్ళు, that karmics and their family members. Okay, so me person ఏంటంటే ఒక అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చారు ఆ కార్మిక్కి కూడా, కానీ వాళ్ళకి వాళ్ళంత వాల్యూ అనేది ఇవ్వలేదు మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ మొత్తం లైఫ్ అంతా కూడా వాళ్ళ కోసం వెయిట్ చేయడానికి కూడా డిసైడ్ అయ్యారు in the recent past. Okay, but now The situation has changed. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ మైండ్లో ఉన్నది ఏంటి అని అంటే, తనున్న ప్రజెంట్ కార్మిక్ రిలేషన్ నుంచి ఎప్పుడు డిటాచ్ అయిపోతారు, ఎప్పుడు డిస్కనెక్ట్ అయిపోతారు, ఆ కార్మిక్ టైస్ ఎప్పుడు కట్ చేసే కట్ చేసుకుంటారు, ఇదంతా వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు. No unconditional love, no love at all. Okay, but ఆ రిలేషన్ నుండి బయటికి రావడానికి చాలా టైం అయితే పట్టేస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ that situation మిమ్మల్ని బా బాధ పెడుతుంది. ఇక్కడ మీ పర్సన్కి అట్లీస్ట్ మీతో మాట్లాడాలి అన్నా కూడా కొంచెం ఆలోచించాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది మీ పర్సన్కి. ఆలోచించి మాట్లాడదాం మీతో అని అనుకున్నా కూడా మీ పర్సన్ మీరేమో పాస్ట్ అడుగుతారేమో, తన పాస్ట్ విషయాలన్నీ, తన పాస్ట్ ఏం జరిగింది అని అడుగుతారేమో, ఇదంతా కూడా ఉంది తన మైండ్లో. అయితే ఇక్కడ తన హార్ట్ అండ్ మైండ్కి మధ్య చిన్న బ్యాటిల్ కూడా జరుగుతుంది. తన హార్ట్ ఏం చెప్తుంది, మీతో కనెక్ట్ అవ్వమని చెప్తుంది. బట్ మైండ్ ఏం చెప్తుంది, కార్మిక్ కనెక్షన్ కంప్లీట్గా కనెక్ట్ డిస్కనెక్ట్ అయ్యే వరకు వెయిట్ చేయమని చెప్తుంది. సో ఇలాంటి టైంలో మీకు మెసేజ్ చేయడం ఆర్ కాల్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది మీ పర్సన్కి. సో అందుకే మీకు మెసేజ్ ఆర్ కాల్ అనేది ఒకవేళ చేసినా కొంచెం మాట్లాడి ఆపేస్తున్నారు మీ పర్సన్, ఎందుకంటే కంప్లీట్గా మీకు చెప్పలేకపోతున్నారు. And for some of you it's a vague message, vague ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. అంటే మీరు ఏదైనా మీరు ప్రపోజ్ చేసినా are at least మీరు మామూలు విషయాలు మీ పర్సన్తో మాట్లాడదామని ట్రై చేసినా కూడా మీ పర్సన్ సరిగా రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు ఆ వేగ్ ఎనర్జీలోనే ఉన్నారు. ఇంకా అట్లీస్ట్ this weekend వరకు కూడా ఇలానే ఉండొచ్చు. And around November first week me person మీకు కనెక్ట్ అవుతారు మళ్ళీ. మీరేమనుకుంటున్నారంటే మీ మైండ్లో మీ పర్సన్ ఏంటి అసలు ఇలా బిహేవ్ చేస్తున్నారు, అదేదో అమావాస్యకి ఒకసారి పౌర్ణమికి ఒకసారి మాట్లాడుతున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది మీకు. ఓకే, ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళు చాలామందికి లాస్ట్ దివాళీ, లాస్ట్ దివాళీ అంటే మొన్న Diwali twenty first twenty eighth twenty first ఆ డేట్స్లో మీకు మెసేజ్ వచ్చి ఉండొచ్చు, ఆర్ అరౌండ్ ట్వంటీ ఫిఫ్త్ అలా మెసేజ్ వచ్చి ఉండొచ్చు మీ పర్సన్ దగ్గరికి. అది న్యూ మూన్, ఈ అమావాస్య ఎనర్జీస్ వల్ల మీ పర్సన్ మీకు మెసేజ్ చేశారు, బట్ అవి కూడా ఇన్కంప్లీట్ మెసేజెస్లా అనిపించాయి మీకు. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు మెసేజ్ చేస్తారని అడిగితే రీడింగ్ ప్రకారం చూస్తే మళ్ళీ ఫుల్ మూన్కి మీకు మెసేజ్ చేస్తారు. సో అలా ఉంటుంది పర్సన్ బిహేవియర్. ఇన్ అండ్ అవుటే కాదు, ఆన్ అండ్ ఆఫ్ కూడా కనబడుతుంది ఇక్కడ. మీ పర్సన్కి కొన్ని ego issues and trust issues కూడా కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ కొంచెం మీ పైన సస్పిషియస్ కూడా ఉన్నారు, కొంచెం అనుమానం కూడా ఉంది మీ పర్సన్కి మీ పైన. ఏమని అంటే మీ లైఫ్లో మీ పర్సన్ కాకుండా ఇంకొకరు ఉన్నారు, somebody who is supporting you in this separation, ఈ డౌట్ కూడా ఉంది. ఓకే, అండ్ మీ పర్సన్ ఏంటంటే ఈ అనుమానంతోనే మిమ్మల్ని స్టాకింగ్ చేస్తున్నారు, stalking and spying with fake accounts. అది మీకు తెలియదు కూడా కనీసం మిమ్మల్ని చూస్తున్నట్టుగా. అండ్ అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మీ విషయాలేమీ మీ పర్సన్కి తెలియట్లేదు, ఎందుకంటే కమ్యూనికేషన్ లేదు. కానీ ఈ పర్సన్ మీకోసం తెలుసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీతో కమ్యూనికేట్ చేయాలంటే ఏవో కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను కదా అవి. ఓకే, అండ్ మీ పర్సన్ మీకు సడన్లీ ఒక మెసేజ్ ఆర్ కాల్ రావచ్చు మీ పర్సన్ దగ్గర నుండి. మీ పర్సన్కి కూడా చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీతో మాట్లాడాలని, అండ్ తన పాస్ట్ అంతా మీరు అడగకుండానే తను చెప్పాలి అని చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీ పర్సన్. కానీ అదంతా కూడా జరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈ టైం అనేది ఈ వీక్ ఎండింగ్ ఆర్ నెక్స్ట్ వీక్లో జరగచ్చు తప్పకుండా. ఓకే, అండ్ మీ పర్సన్కి ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుండి కొంచెం స్ట్రగుల్సమ్ టైం అయితే చూస్తున్నారు. అంటే ఎందుకంటే చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అండ్ మిమ్మల్ని హెల్ప్ కూడా అడిగే అవకాశం కూడా కనబడుతుంది. కానీ మీరు సపోర్టింగ్గా ఉంటారా ఈ టైంలో, తనకి ఫైనాన్షియల్ హెల్ప్ అవన్నీ చేస్తారా లేదా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ రీడింగ్లో మీకు మీ పర్సన్ పైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది కుదరట్లేదు. ఇక్కడ సెకండ్ ఛాన్స్ కాబట్టి ఇది సెకండ్ ఛాన్స్ అడగడానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేసేదే సెకండ్ ఛాన్స్ కోసం. కానీ మీకు మీ పర్సన్ పైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేదు. ఎందుకు లేదంటే తను చేసిన బిహేవియర్ అలా ఉండే, రీసెంట్ పాస్ట్లో తన బిహేవియర్ అలా ఉంది. బట్ అయినా కూడా మీరు మీ పర్సన్నే కావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్కి lot of time and money and emotions invest చేస్తున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటంటే మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా అలానే అయిపోతారేమో, ఎవరు మీరు ఎవరిని నమ్మినా కూడా అలానే బిహేవ్ చేస్తారేమో అన్న ఉద్దేశంతో మీరు అలా ఇంకొకరిని చూస్ చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయారు. సో మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు సింగిల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. But coming to your person energies, మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉండేవి. బట్ ఎప్పుడైతే తను ఈ కార్మిక్ టైస్ అనేవి తన లైఫ్లోకి వచ్చాయో, ఈ కార్మిక్ రిలేషన్ ఎప్పుడైతే వచ్చిందో తన లైఫ్లోకి, ఆప్షన్స్ అన్నీ అప్పుడు క్లోజ్ చేసి పెట్టుకున్నారు. ఎందుకంటే because of these options me person లైఫ్లో స్ట్రగుల్స్ అనేవి రాకూడదు. ఇన్ కేస్ అలాంటి స్ట్రగుల్స్, అలాంటి ఆర్గ్యుమెంట్స్ కనుక వస్తే మీ పర్సన్ ఒక ఏమంటారు దాన్ని, ఒక క్యారెక్టర్లెస్ అన్నట్టుగా మాట్లాడచ్చు వాళ్ళు. Maybe karmics or family members ఎవరైనా కూడా చాలా ఈజీగా మీ పర్సన్ని సార్ట్అవుట్ చేసేస్తారు, ఒక స్టాంప్ వేసేస్తారు మీ పర్సన్ ఒక కరెక్ట్ పర్సన్ కాదు అని. ఓకే, సో అదంతా జరగడం తన లైఫ్లో జరగడం తనకి ఇష్టం లేదు మీ పర్సన్కి. సో అలా ఆప్షన్స్ అన్నీ క్లోజ్ చేసి పెట్టుకున్నారు. ఈవెన్ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా లేవు మీ పర్సన్కి. ఓన్లీ ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి, బట్ ఆ అకౌంట్స్ మీకు కనెక్ట్ అయ్యలేవు. సో ఆ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, తను ఏ అకౌంట్స్ అయితే మీతో కాంటాక్ట్లో ఉన్నారో, ఏ అకౌంట్ నుంచి ఉన్నారో కాంటాక్ట్లో, ఆ అకౌంట్స్ అన్నీ కూడా డిలీట్ చేయబడ్డాయి. ఓకే, బట్ ఈ పర్సన్ ఫోన్లో తను ఏదైతే మొబైల్ వాడుతున్నారో దాంట్లో మీ మీ పిక్స్ అనేవి చాలా ఉన్నాయి, మీ వీడియోస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్కి ఎందుకు దాచుకున్నారు దాచుకున్నారంటే <laughs> ఈ పర్సన్ కొంచెం ఎమోషనల్ కింగ్ అనమాట, కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తను ఎప్పుడైతే ఎమోషనల్ అయిపోతూ ఉంటారో మీ ఫొటోస్ చూస్తే కంట్రోలింగ్లోకి వచ్చేస్తారు. ఆ కంట్రోలింగ్ ఎనర్జీ మీ ఫేస్లో ఉంటుందన్నమాట. అది ఎలా అంటే మీరు తనని ఒక తన్ని చాలా ప్యాంపరింగ్ చేస్తుంటారు. ఇన్ the recent past me energies చాలా మీ పర్సన్కి ధైర్యాన్ని ఇచ్చాయన్నమాట. సో అందుకే తను ఎప్పుడైనా అలా ఫీలింగ్ లాస్ట్ అన్నప్పుడు మీ ఫొటోస్ చూసుకుంటూ ఉంటారు. అప్పుడు కొంచెం ధైర్యంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరే తన పక్క నుండి తనకు ధైర్యం చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మీరెంత ఈ అన్కండిషనల్ లవ్ ఇచ్చారో మీ పర్సన్కి, అలాంటి అన్కండిషనల్ లవ్ కానీ, అంత సపోర్ట్ కానీ, అంత కేర్ కానీ, ఆ నర్చరింగ్ ఎనర్జీ కానీ మీ పర్సన్ లైఫ్లో ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ పేరెంట్స్ తనకి ఇవ్వలేదు. ఓకే, మీరు మీ పర్సన్కి చాలా సపోర్ట్ చేశారు ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, అండ్ తనకి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడంలో అన్నిట్లో మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. కానీ తన ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు అని తను ఎప్పుడు కంపేర్ చేసి చూసుకుంటూ ఉంటారు. కానీ ఎవరు ఉండరు, ఎవరు లేరు. ఓకే, సో అందుకే మీరు ఎప్పుడైతే మీ పర్సన్ లైఫ్లో నుండి దూరంగా ఉంటారో మీ పర్సన్ చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ ఇప్పుడు తనున్న సిచ్యువేషన్ ఏంటంటే మీకు కనెక్ట్ అవ్వాలి, మీకు తన పాస్ట్ అంతా కూడా మళ్ళీ చెప్పాలి, తన ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్పుకోవాలి అంటే అది కొంచెం టైం టేకింగ్ అనమాట. ఎందుకంటే మళ్ళీ మీతో కనెక్ట్ అయ్యి మళ్ళీ అక్కడ కార్మిక్తో కనెక్ట్ అయ్యి ఇలా మీ రిలేషన్షిప్ని సాబోటేజ్ చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు. సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే తను ఒక క్లీన్ స్లేట్గా రావాలి, ఒక క్లీన్ ఎనర్జీలో రావాలి. అంటే తను మైండ్ ఆర్ హార్ట్లో మీరు తప్ప ఇంకెవరు ఉండకూడదు. అలాంటి సిచ్యువేషన్లో మీతో కలుస్తారు. ఓకే, మీ పర్సన్ అదే ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ దగ్గర నుండి మెసేజ్ ఆర్ కాల్ ఎప్పుడు వస్తుంది అని అడగచ్చు మీరు. మీకు ఆ క్వశ్చన్ ఉండొచ్చు మైండ్లో. అది ఎప్పుడు వస్తుందనంటే మీరు ఎప్పుడైతే మీ పర్సన్ని మీ పర్సన్ కోసం ఆలోచించకుండా మీ వర్క్లో మీరు బిజీగా ఉంటూ హ్యాపీగా ఉంటారు. ఆ రోజు మీరు చాలా హ్యాపీగా ఉన్న రోజు మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. ఇదొక ఎనర్జీ అండి. ఏంటంటే మీరు ఎప్పుడైతే మీ పర్సన్ని మర్చిపోయి ఉంటారో, మర్చిపోవడం అంటే మీ పర్సన్ని వద్దు అనుకో అనుకోండి అని చెప్పట్లేదు ఇక్కడ నేను. మీ పర్సన్ కోసం ఆలోచించడం ఆపేసి మీ పని మీరు చూసుకుంటూ, మీ హ్యాపీనెస్ మీరు చూసుకుంటూ, మీ సెల్ఫ్ కేర్ ఇదంతా చూసుకుంటూ ఉంటారో ఆ టైంలో మీ పర్సన్ వెంటనే మెసేజ్ చేస్తారు మీకు. మీరు ఎప్పుడూ ఇది అబ్జర్వ్ చేసుకోవచ్చు, నేను చెప్పిన పాయింట్ మీకు అప్పుడు గుర్తు రావచ్చు కూడా.
మళ్ళీ అలానే నేను let go చేసేయండి మీ పర్సన్ని అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోండి అని చెప్పట్లేదు. ఇది మీరు కనెక్షన్, ఈ కనెక్షన్ మీరు కట్ చేసుకోలేరు, ఎందుకంటే ఇది డివైన్ కనెక్షన్, ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. ఈ ట్విన్ ఫ్లేమ్ టైస్ మీరు కనెక్ట్ చే కట్ చేసుకోలేరు, కనెక్ట్ చేసుకోగలరు అంతే. కనెక్షన్ వరకే, కనెక్ట్ చేసుకోవడం వరకే మీ రెస్పాన్సిబిలిటీ, కట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ మీ చేతిలో ఉండదు. Okay, why? Because it's a divine connection. Okay, but ఇక్కడ మీరు కొంతమంది కాంప్రమైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ కూడా రావచ్చు. అదేంటి అంటే మీ పర్సన్కి maybe with some other person kids కూడా ఉండొచ్చు. అయినా కూడా మీరు ఈ కనెక్షన్ కట్ చేసుకోలేరు, ఎందుకంటే it's a divine connection. So అలాంటి విషయాల్లో మీరు కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. ఓకే, మీరు కాంప్రమైజ్ అయిపోండి అని నేను ఫోర్స్ చేయట్లేదండి, మీరే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. మీరు ఆటోమేటిక్గా మీకు ఆ థాట్ వచ్చేస్తుంది అనమాట, మీ పర్స్పెక్టివ్ చేంజ్ అయిపోతుంది వెంటనే. ఎందుకో ఏమిటో మీకేం అర్థం కాదు, కానీ మీ పర్సన్ మీకు చెప్పొచ్చు, ఇలా నాకు మ్యారేజ్ అయింది, నాకు కిడ్స్ ఉన్నారు అని చెప్పినా కూడా మీరు వెంటనే అది కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, సో అందుకే దీన్ని ఒక డివైన్ కనెక్షన్ అని అన్నారు. ఇది పాస్ట్ లైఫ్ కనెక్షనే, అలా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇది అందరి లైఫ్లో జరగదు, ఓన్లీ ఫ్యూ కేసెస్ ఉంటాయి ఇలాంటివి. ఓకే, సో సిగ్నిఫికెంట్ నంబర్స్ కనిపిస్తున్నాయి ఈరోజు ఏంటంటే two five three nine six. Okay, so ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో triple four with triple three అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో ఓన్లీ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, మీకు రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి. ఓకే, అండ్ రీడింగ్ అంతా విన్న తర్వాత కూడా ఒక పాయింట్ కూడా మీకు రెజనేట్ అవ్వకపోతే ఇది మీ వీడియో కాదు, మీ రీడింగ్ కూడా కాదు. ఓకే, సో లెవెన్ లెవెన్ పోర్టల్కి కావాల్సిన క్రిస్టల్స్, ఆ మెడిటేషన్కి కావాల్సిన క్రిస్టల్స్ ఏంటి, ఇవన్నీ మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు.
So eleven eleven portal is a powerful portal for money and relationships. Okay, so ఆ రోజు తప్పకుండా మేనిఫెస్ట్ చేసుకోండి అండ్ మెడిటేషన్ కూడా చేసుకోండి తప్పకుండా. మీ ఏజ్ ఎంతో అన్ని నిమిషాలు మెడిటేట్ చేయడానికి ట్రై చేయండి. దా అంత టైం అవ్వడం లేదు అనుకుంటే ఒకవేళ మీకు ఎంతవరకు మీరు మెడిటేట్ చేయగలరో అంతవరకు మెడిటేట్ చేయండి. ఆ మెడిటేషన్లో మీరు మీ విషెస్ అన్నీ కూడా చెప్పండి యూనివర్స్కి, అండ్ గ్రాటిట్యూడ్ కూడా చెప్పండి. అండ్ మీ విషెస్ ఏమైతే ఉన్నాయో అవి ఆల్రెడీ కంప్లీట్ అయినట్టుగా విజువలైజ్ కూడా చేసుకోండి. దాన్నే మేనిఫెస్టేషన్ అంటారు. ఓకే, నేను పెట్టే వీడియోస్లో లెవెన్ లెవెన్ పోర్టల్కి ముందు వచ్చే వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. దానిలో నేను how to meditate and how to manifest అనేది కూడా చెప్తూ ఉంటాను. ఓకే, దాన్ని ఫాలో అయ్యి మీరు మేనిఫెస్టేషన్ అండ్ మెడిటేషన్ చేసుకోవచ్చు for eleven eleven portal. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.